హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 3-2-2025 ఫిబ్రవరి సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 15 నుంచి 20 రూపాయలు. ఉజాలా వంకాయ 10 నుంచి 15 రూపాయలు. వరి వంకాయ 10 నుంచి 15 రూపాయలు. బాటిల్ బ్రింజల్ 20 నుంచి 25 రూపాయలు. పెన్సిల్ బీన్స్ 20 నుంచి 30 రూపాయలు. చౌవంకాయ 5 నుంచి 10 రూపాయలు. వైట్ బీన్స్ 15 నుంచి 25 రూపాయలు. బెల్ట్ చిక్కుడు 20 నుంచి 30 రూపాయలు. సన్న చిక్కుడు 20 నుంచి 25 రూపాయలు. గోరు చిక్కుడు 20 నుంచి 30 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 50 నుంచి 100 రూపాయలు. కొత్తమల్లి 50 కట్టల బస్తా 50 నుంచి 80 రూపాయలు. ముల్లంగి కేజీ 5 నుంచి 15 రూపాయలు. ఊటీ క్యారెట్ 30 నుంచి 40, లోకల్ క్యారెట్ 10 నుంచి 20. ఊటీ బీట్రూట్ కేజీ 10 నుంచి 15, లోకల్ బీట్రూట్ 10 రూపాయలు. నూకల్ 10 నుంచి 15 రూపాయలు. పాత అల్లం కేజీ 20 నుంచి 40, కొత్త అల్లం 40 నుంచి 60. పొట్లకాయ కేజీ 20 నుంచి 25 రూపాయలు. సాంబార్ గుమ్మడికాయ 5 నుంచి 10 రూపాయలు. బూడిది గుమ్మడికాయ 5 నుంచి 7 రూపాయలు. జుకినీ గుమ్మడికాయ 10 నుంచి 15 రూపాయలు. పొటాటో 15 నుంచి 25 రూపాయలు. స్వీట్ పొటాటో 10 నుంచి 20 రూపాయలు. అలసంద కాయలు 20 నుంచి 30 రూపాయలు. చెమ్మగడ్డ కేజీ 15 నుంచి 25 రూపాయలు. మునక్కాయ కేజీ 60 నుంచి 140 రూపాయలు. పచ్చిమిర్చి కేజీ 20 నుంచి 30 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 120. బ్రోకలీ 20 నుంచి 30 రూపాయలు. టెంకాయ 25 నుంచి 35 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 30 నుంచి 40 రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ 30 నుంచి 45 రూపాయలు. పచ్చి చెనిక్కాయ 40 నుంచి 50 రూపాయలు. రెడ్ క్యాబేజ్ 10 నుంచి 15 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 200 నుంచి 300 రూపాయలు. టమాటా చెర్రీ 50 నుంచి 70 రూపాయలు. దోసకాయ 10 నుంచి 15 రూపాయలు.
బేబీ సొరకాయ 15 నుంచి 20 రూపాయలు. ముళ్ళు కాకర 25 నుంచి 35 రూపాయలు. పన్నీరు కాకర 25 నుంచి 35 రూపాయలు. బీరకాయ కేజీ 35 నుంచి 40 రూపాయలు. స్వీట్ కార్న్ అయితే 15 నుంచి 22 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 200 రూపాయలు, 30 కిలోల బాక్స్ 400 పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా 10 మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్ అండి.